Hello my besties, ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ అనేది break-up సిచ్యువేషన్లో ఉన్న వారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ బంధంలో ఈ సిచ్యువేషన్స్కి మీ పర్సన్ అసలు మీ బంధం గురించైనా మీ గురించైనా ఆలోచిస్తున్నారా లేదా, దీనికి సంబంధించి ఎనర్జీస్ చూడడం అయితే జరిగింది. సో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచించే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. వారి లైఫ్లో కొన్ని సంఘటనలు అయితే జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. అందుకే మీ ఆలోచనలు అయితే మొదలయ్యాయి. ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు ఎందుకు మీ గురించి ఇలా ఉన్నాయి అంటే ఈరోజు రీడింగ్లో మీకు సమాధానాలు అన్నవి దొరుకుతాయండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తున్నాను. మనం రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ ప్రశ్నాపరంగానే తీస్తాను, అలానే రీడింగ్ అయితే ఇస్తాను. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే తీసుకోండి. ఒక చిన్న మాట చెప్పాలండి, ప్రజెంట్ సిచ్యువేషన్లో రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వగలను, కానీ మాట అయితే తడబడుతుందంటే నా మనసు ఏం బాగాలేదండి. నిన్న చాలా అంటే చాలా మిస్ అయ్యాను. అందరి లైఫ్లో రాఖీ పండుగ చేసుకుంటే నాకు అంత అదృష్టం కూడా లేదు. ఎవరో కమెంట్ చేశారు, మీరు ఇచ్చే రీడింగ్ నిజాయితీగా లేదని. సిచ్యువేషన్స్ కూడా అర్థం చేసుకోండి. మాట తడబడుతుందంటే కొంచెం ఎమోషనల్గా అయ్యి ఉండొచ్చు, కొంచెం హెల్త్ పరంగా ఎండ్ అయ్యొచ్చు. సో మీరు కొంచెం అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డ్ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ఏదో ఈరోజు వీడియో చేస్తాం కదా, పోస్ట్ చేస్తాం కదా అనే ఉద్దేశం నాకేం ఉండదు. ఎనర్జీ ఏ విధంగా వస్తే నేను ఆ విధంగానే రీడింగ్ అయితే ఇస్తాను. కొంచెం నేను రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, కానీ రీడింగ్ చేయటం మాత్రం ఆపను. నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీకు break-up సిచ్యువేషన్లో ఉన్న వారి గురించి ఈరోజైతే రీడింగ్ ఇస్తున్నానండి. రీడింగ్ ఇచ్చే ముందు నేను ఎనర్జీస్ చూస్తాను కదా, ఆ విధంగానే ఎనర్జీస్ ఎలా వచ్చాయి అంటే ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఇక్కడ break-up సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా దీనికి సంబంధించి ప్రశ్న వేయగా ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో 3 ఆఫ్ సార్ట్స్ వచ్చింది, అండ్ సెకండ్ కార్డ్ ఏమో పేజ్ ఆఫ్ పెంటికల్స్ అయితే వచ్చిందండి. అసలు నేను ప్రశ్న వేయటమే ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఎస్ అండి, ఆలోచిస్తున్నారు. వారు కొంచెం రిగ్రెట్ కూడా అవుతున్నారు. ఎందుకో మీ గురించి ఆలోచనలు మొదలయ్యాయి అంటే వారి లైఫ్లో ఏదో సిచ్యువేషన్ అయితే జరిగింది. అసలు ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్ ఏం సూచిస్తున్నాయంటే మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుని వారి మనసులో మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు.
మీ పిక్స్ చూస్తున్నారు, మీ చార్ట్ చూస్తున్నారు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. మీరన్న మాటలు వారు అర్థం చేసుకోక కోపంతో అన్న మాటలు గుర్తొచ్చి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అలానే మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టామా, ఆ రోజు అలా ఆలోచించవలసింది, మీ గురించి తెలుసు కూడా అలా మాట్లాడకూడదు కదా అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే 100% అయితే ఆలోచిస్తున్నారు. మేబీ ఇక్కడ 3 ఇయర్స్ నుండి కూడా break-up సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ పర్సన్ మళ్ళీ మీకు సారీ చెప్పే సిచ్యువేషన్ ఏ విధంగా ఉన్నాయంటే నవంబర్ ఆ టైంలో, అంటే ఇక్కడ నుంచి 3 మంత్స్లో మీ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చండి. అది కూడా క్షమాపణ అయితే చెప్తారు. మీ పర్సన్కి తెలిసి వచ్చే రోజు అయితే 3 మంత్స్లో అయితే ఉండబోతుంది. 3 ఇయర్స్ నుండి కూడా ఇక్కడ break-up సిచ్యువేషన్లో ఉన్న వారికి మీకు ఒక సమాధానం అయితే వస్తుంది. మేబీ ఇక్కడ మార్చిలో కూడా కొంతమంది అంటే మీ లైఫ్లో మార్చి మంత్లో మీకు మీ పర్సన్కి మనస్పర్ధలు రావడం, గొడవలు పడడం, ఇలా break-up అయిన వారు కూడా కొంతమంది ఉన్నారు. అండ్ ఇలాంటి మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మార్చి నెలలో విడిపోయిన వారికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి ఆలోచిస్తున్నారు. 3 ఇయర్స్ బ్యాక్ విడిపోయిన వారికి మీ పర్సన్ ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి ఆలోచిస్తున్నారు. మరి మీ పర్సన్ మీతో మాట్లాడే రోజు ఎప్పుడు వస్తుందంటే మేబీ నవంబర్లో కూడా, నవంబర్ కానీ అక్టోబర్ మంత్ కానీ మీకు కాంటాక్ట్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచించడమే కాదండి, రిగ్రెట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మిమ్మల్ని తలుచుకుంటేనే వారు బాధపడుతున్నారు. అనవసరంగా మీ నుండి దూరం అవటం కానీ, మీతో ఎందుకు రిలేషన్ బ్రేక్ చేసుకున్నామా అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మరి ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే ఇస్తారండి. అసలు మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించి ఇవేంటంటే ప్రశ్నాపరంగా ఎనర్జీస్ అయితే తీసాను. break-up సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఈ విధంగా రావడం అయితే జరిగింది. మరి ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఇక్కడ నేను 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడు మీ పర్సను ఏ విధంగా ఉన్నారు మీ విషయంలో, ఎటువంటి సిచ్యువేషన్స్ క్లారిఫికేషన్స్ అండి. 2 ఎనర్జీస్ కార్డ్స్ క్లారిఫికేషన్ మొత్తం అన్ని ఎనర్జీస్ కార్డ్స్ రివీల్ చేసాక మీకు రీడింగ్ అయితే ఇస్తాను. The moon, king of swords, the tower. Me person 24/7 మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చాలా సఫర్ అవుతున్నారండి. ఒక దుఃఖంగా ఉన్నట్టు ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మూన్ ఎనర్జీస్ అని కూడా చెప్పవచ్చు. మీ పర్సన్కి మీ గురించి అసలు ఏ విషయం కూడా తెలియదండి. వారు ఏదైనా సరే కంటికి కనిపించింది, చెవులకు వినిపించింది అదే నిజం అనుకున్నారు. కానీ అసలు మీరేంటో పూర్తిగా వారికి తెలియక మిమ్మల్ని బాధ పెట్టి కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కానీ మీ నుండి విడిపోవడం అయితే జరిగింది. అంటే తెలిసి తెలియక చేసిన పనుల వల్ల వారు మీ నుండి దూరం అయ్యారు, కానీ తెలిసి అయితే చేయలేదండి. ఇప్పుడైతే మీ పర్సన్ మీ గురించి బాధపడడమే కాదు, డిప్రెషన్ స్టేట్ అయితే కనిపిస్తుంది, మానసిక వేదన అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందిని దూరం చేయాలి, దూరం పెట్టాలి అంటే మీ పర్సన్ నుండి చాలామంది దూరం అవుతున్నారు. మీ పర్సన్ కూడా డిస్కనెక్ట్ అయితే అవుతున్నారండి. మాట్లాడడం తగ్గించడం కానీ, అంత బాండింగ్ ఉండకపోవడం కానీ, ఇలా మీ పర్సన్ అయితే ఉంటున్నారు. అంటే కొన్ని సమస్యలు కూడా వారికి ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలు ఏదైనా కావచ్చండి. గొడవలు కనిపిస్తున్నాయి, ఒక ఆర్థికపరమైన సమస్యలు కనిపిస్తున్నాయి, మానసిక వేదన కనిపిస్తుంది. మాట్లాడే వాళ్ళు 100 మాట్లాడతారు, కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరు అందుబాటులో ఉండరు. అలాగే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటున్నారు. మీ గురించి అయితే 24/7 ఆలోచిస్తూనే ఉన్నారండి. మనసులో మీ గురించి ఏమంటున్నారు అంటే, ఇక్కడ మీరుంటే మీరు వారికన్నా మీరే ఎక్కువ బాధపడతారని, అండ్ మీరు వారి వైపే మాట్లాడి అన్ని విషయాలు కంట్రోల్ చేస్తారని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అంటే మీ పర్సను మంచివాళ్ళైనా చెడ్డవాళ్ళైనా సరే వారి వైపే మాట్లాడతారు, అండ్ వారు ఈ సిచ్యువేషన్ నుండి బయటపడేలాగా చేస్తారని కూడా మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీతోనే గొడవ పడ్డవారు మీ గురించే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, అండ్ మీ నుండి ఎందుకు విడిపోయామా అన్నట్టు ఇప్పుడైతే బాధపడుతున్నారండి. ఇక్కడ జీవితం అంటే మీతో జీవితం సంతోషంగా ఉండలేని వారు, మీరంటే చిరాకు పడేవారు, మీరంటే ద్వేషం చూపించేవారు, అసలు మీరంటేనే పడని వారు కూడా మీ గురించి ప్రతిదీ తెలుసుకోవటం, మీలో ఉండే నిజాయితీ కానీ, మీ ఎమోషన్స్ కానీ, మీరు ఎదుర్కొన్న సమస్యలు కానీ వారికి అన్నీ అర్థమవుతున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి రిగ్రెట్ ఫీల్ అవ్వటమే కాకుండా కొంచెం మానసిక వేదన అయితే కనిపిస్తుందండి. ఎందుకు విడిపోయామా అన్నట్టు ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొన్ని సమస్యలు అయితే వారు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల నుండి బయటపడాలన్నా, వారిని అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉన్నారన్నా అది మీరే అన్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారు. నిజంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే అవునండి, డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది, 24 గంటలు ఆలోచిస్తున్నారు, మానసిక వేదన అన్నది కనిపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నది కాంటాక్ట్లో రావాలి అంటే మీతో మాట్లాడాలని అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీ పర్సన్కి మీ మీదుండే ద్వేషం కానీ కోపం కానీ అన్నీ పోయినాయి, చాలా మార్పు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీతో నిజాయితీగా ఉండాలి, ప్రతి విషయం మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. మీతో పూర్తిగా విడిపోలేదండి, అంటే సిట్యుయేషన్స్ దూరం చేశాయి కానీ జీవితంలో మీరు కలిసే ఉన్నారని ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నాయి. మీ పర్సన్ సిట్యుయేషన్స్ అయితే ఏమీ బాగోలేదు, మీరు లేకపోతే లైఫే లేదని ఇప్పుడైతే మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్కి అసలు మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిట్యుయేషన్స్ అయితే చూద్దాం. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్ నిజంగా ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి, ఆలోచించడమే కాదు బాధపడుతున్నారు, డిప్రెషన్ కనిపిస్తుంది, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఎన్నో సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ నేను 10 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో వారి లైఫ్లో జరుగుతున్న సిట్యుయేషన్స్ అండ్ 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో క్లారిఫికేషన్, మధ్యలో 2 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో ఇక్కడ మీ పర్సన్కి మీ విషయంలో ఉండే ఉద్దేశాలు అనమాట. అంటే మీ విషయంలో చేసిన దానికి మంచా చెడ్డ అన్న ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొత్తం ఎనర్జీస్ అన్నీ రివీల్ చేసేసాక రీడింగ్ అయితే ఇస్తానండి. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో situations 6 of swords and 5 of wands, the Hierophant, Justice, Death, King of Wands, the Fool. చూసారు కదా ఎనర్జీస్. ఇవి మీ పర్సన్ లైఫ్లో చేంజ్ అవుతుందండి. లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు, అంటే మీతో గొడవపడి అనవసరమైన వాళ్ళని మీ విషయంలో తీసుకొచ్చి, అంటే ఇప్పుడు మీ వైపు మాట్లాడకుండా అవతలి వారి మాటలు విని మీ మీదే గొడవలకు వచ్చి, అండ్ ఈ గొడవ పడ్డవారు కూడా, అంటే మీతో మీ పర్సనే కాకుండా వేరే వారు కూడా ఉన్నారండి. ఆ గొడవ పడ్డవారు కూడా మీ పర్సన్ నుండి దూరం చేయడానికి కారణమైతే అయ్యారు. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే, మీ పర్సన్ ఏమంటున్నారంటే, ఇలాంటి వారి కోసమా గొడవ పడి మీలాంటి వారిని దూరం చేసుకుంది. ఇప్పుడు మీ పర్సన్ గొడవ విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టు అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే మీతో గొడవ పడ్డారో వారితోనే గొడవ పడుతున్నారని మీ పర్సన్ అయితే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీ పర్సన్కి చాలా అహంకారం ఎక్కువండి. అంటే ఇక వచ్చే మాటలు కూడా అది మంచి చెడ్డ అన్నది ఆలోచించరు. ఇక్కడ డివైన్ బంధం కూడా ఏ విధంగా అంటే దానికి రెస్పెక్ట్ లేకుండా చేయటం. ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు ఒక పెళ్లి బంధం, అది మీరు లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, ఒక పెళ్ళికి ఒక మంచి అన్నది చెడ్డ అన్నది ఉంటుందండి. అనవసరమైన వారిని మీ మధ్యన తీసుకొచ్చి అనవసరమైన మాటలు మాట్లాడి ఇక్కడ బంధాన్ని చెడగొట్టుకున్నారని ఇప్పుడు మీ పర్సన్ అయితే చెప్తున్నారు. అంటే మీ పర్సను అవతల వారిని చూసుకుని, అంటే అక్కడ వారేదో వీరికి సపోర్ట్ చేస్తారని మీ వైపు ఆలోచించకుండా మీ మీదే గొడవపడి ఒక డివైన్ బంధాన్ని స్పాయిల్ చేసుకున్నారని మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటంటే మీతో బంధం చెడగొట్టుకున్నారని, ఇలాంటి వారి విషయంలో వారి జీవితంలో నాశనం అయిపోయినట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. జస్టిస్ ఇప్పుడు మీ పర్సన్ కర్మ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారండి. ఆ క్లారిఫికేషన్ కూడా డెత్ కార్డ్ వచ్చింది చూసారు కదా. మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కొన్ని గొడవలు సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ వైపే గొడవలు వచ్చిన వాళ్ళు మీ పర్సన్ తోటి గొడవలు పడి వారి మీదే లీగల్ ఇష్యూస్ వరకు వెళ్ళాయండి. ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వస్తుంది, ఇక్కడ మీకు విలువిస్తే ఈరోజు మీతో ఉండే హ్యాపీగా ఉండేవారు. అంటే ఇక్కడ మీరు ఎప్పుడు వారి విషయంలో జస్టిస్ కావాలని కోరుకున్నారు, కానీ మీ పర్సన్ మీకు చేసింది ఏంటి? మిమ్మల్ని గొడవల్లోకి లాగి లీగల్ ఇష్యూస్ వరకు తీసుకువెళ్ళి అవతల వారికి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అవమానించి అనుమానించి మీతో గొడవపడి ఇలా చేశారే అన్న ఆలోచనలు ఇప్పుడైతే మొదలయ్యాయి. మీ పర్సన్ చాలా చేంజ్ అవుతున్నారండి. ఇప్పుడు కర్మ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ పొగిడితే పొంగిపోతారు, ఒక మంచి చెప్పినా అది చెడ్డ కింద తీసుకుంటారండి. మీ విషయంలోనే అలానే జరిగింది. మీరు చెప్పేది మంచైనా చెడ్డైనా అది ఆలోచిస్తే అర్థం చేసుకునేవారు. అవతల వారు మంచివాళ్ళు కాకపోయినా సరే వాళ్ళే మంచి వాళ్ళని వారికైతే రెస్పెక్ట్ ఇచ్చారు. అంటే వారి మాట పట్టుకుని వేలాడారు కానీ వారి మాట పట్టుకుని నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇక్కడ మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వారికైతే నచ్చలేదు. లేనివి కల్పించి కొంతమంది క్రియేట్ చేసి లైఫ్ని ఇలాగని అలా అని కొన్ని మాటలు కూడా క్రియేట్ చేసి మీ పర్సన్ అవే నిజాలని నమ్మించేలాగా అయితే మీ పర్సన్ ఉన్నారండి. అలాంటి మాటలు వినే మీ విషయంలో మూర్ఖత్వంగా ఆలోచించి మిమ్మల్ని అనుమానించడం కూడా జరిగింది ఒకానొక సమయం. అంటే అవతల వారు మీ విషయంలో అభాండాలు, అంటే మీరు మంచివారు కాదు, మీకు ఏవో ఎఫైర్స్ ఉన్నాయని ఇలాగా మీ మీద లేనిపోని చెప్పిన మాటలు విని మీతో గొడవపడి నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోయారండి. కానీ ఇప్పుడు మీ పర్సన్ తెలిసి వచ్చింది ఏంటంటే ఇప్పుడు మీ మీద ఎవరైతే గొడవలు పడ్డారో, గొడవలకు వచ్చారో వారితోటి మీ పర్సన్ గొడవలు అయితే పడుతున్నారు. మీ పర్సన్ తెలిసి వచ్చింది ఏంటంటే మీ మీద వేసిన నిందలు అబద్ధాలని అండ్ మీ గురించి అనవసరంగా ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని దూరం చేసుకున్నారని ఇప్పుడు మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి హెల్త్ బాగోపోయినా పరిస్థితి బాగోపోయినా పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మీ పర్సన్ తలుచుకునేది మీ గురించేనండి. చూసారు కదా, మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఉన్నారు నెగిటివ్గా ఉన్నారంటే మిడిల్ 1 2 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్ 24/7 మీ గురించే ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ విలువ అయితే తెలుసుకున్నారండి. తెలిసి వచ్చింది కూడా. ఎవరి గురించి మీ మీదే గొడవలకు వచ్చి అండ్ అలానే మీ నుండి దూరం చేసిన వారే మీ పర్సన్ లైఫ్లో నుండి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఈ డివైన్ బంధాన్ని నిలబెట్టుకోవడానికి అవతల వారితోటి గొడవలు పడుతున్నారండి. ఈ గొడవలు పడడంలోనే కొంచెం లీగల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. మీ పర్సన్కి తెలిసి వచ్చింది ఏంటంటే, మంచికి వెళ్తే చెడు రోజులు వచ్చినట్టు మీలాంటి మంచి వారిని బాధ పెడితే ఇప్పుడు ఈ లైఫ్ అన్నది చూస్తున్నారని చాలా అంటే చాలా మారారండి. మిమ్మల్ని అనుమానించడం వల్లే వారికి ఈ పరిస్థితి వచ్చిందని ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ ఆలోచనలు కూడా జరిగిపోయిన సంఘటనలు అంటే మీ విషయంలో అప్పుడు జరిగిన విషయాలు ఇప్పుడు ఆలోచించే, అప్పుడు ఆలోచన లేని పనులతో మీ మీద యుద్ధానికి వచ్చి ఇప్పుడు ఆలోచించి మీరేంటో తెలుసుకున్నారని ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సనల్ లైఫ్లో ఏవో గొడవలు అయితే కనిపిస్తున్నాయండి. అది కూడా వేరే వారితోటి, మీరంటే పడిన వారు, మీ మీదే గొడవకు వచ్చిన వాళ్ళతో అయితే మీ పర్సన్ అయితే గొడవ పడుతున్నారు. మరి నెక్స్ట్ ఎనర్జీస్ ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ అయితే మారారండి. మరి ఆ మార్పు అన్నది వారి మనసులో మీ మీద ప్రేమైనా, కోపమైనా, బాధైనా అసలు ఏ విధంగా ఉన్నాయో ఈ ఎనర్జీస్ అయితే మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. మొత్తం రివీల్ చేసేస్తాయండి. మొదటిగా ఈ ఎనర్జీస్ కూడా చూద్దాం. మిడిల్ వన్లో ఇప్పుడు మీ పర్సన్ మీ మీద ఫోకస్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. నైట్ ఆఫ్ హ్యాండ్స్, ప్రతి విషయం గమనిస్తూనే ఉన్నారండి. నెక్స్ట్ చూసారా, knight of swords, king of swords, రెండు knight of cups, six of cups, the hierophant, six of swords. ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఏమంటున్నాయంటే మీ పర్సన్ మీ మీద ఫోకస్ చేస్తున్నారండి. ప్రతి విషయం వారు మీ నుండి ఎంత డైవర్ట్ అవ్వాలనుకున్నా, అంటే ఆలోచనలు అయితే మొదలయ్యాయి కదా, అనుకోని ఆలోచనలు మొదలవటం వల్ల మీ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేస్తున్నారండి. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారా లేదా, మీరు వారి నుండి దూరం అయ్యాక, అంటే మిమ్మల్ని వారు దూరం చేసుకున్నారు, సో మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, ఏవో నిజాలైతే తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే వారికి ఎవరో మీ గురించి కొంచెం బ్యాడ్గా చెప్పడం అయితే జరిగిందండి. అది నిజమా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు కదా మీతోటే మాట్లాడుతున్నారు అంటే, సిక్స్ ఆఫ్ కప్స్ అయితే వచ్చాయి. గతంలో ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు, వారితోటే మళ్ళీ రీకనెక్ట్ అయితే అవుతున్నారు. ఇది the hierophant energies. ఇప్పుడు మీ పర్సన్ మైండ్లో మీకు ఒక గాడ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, మీరు దైవంగా భావిస్తున్నారు. మనసులో బాధ అయినా కష్టమైనా మీతోనే షేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీలాంటి వారితోటి జీవితం కావాలని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి వారి మనసులో చాలా నిజాలైతే తెలుసుకున్నారండి. అంటే ఏ నిజమైనా సరే మిమ్మల్ని హైలైట్ చేస్తుంది.
ఏ అభాండాలైతే మీరు పడ్డారో, ఏ నిందలైతే మీరు పడ్డారో, ఇప్పుడు మీ పర్సన్కి తెలిసింది ఏంటంటే మీరు ఇన్ని విధాలుగా ఇబ్బందులు అంటే వారి వల్ల ఇన్ని బాధలు పడినా సరే ఎప్పుడు కూడా వారికి రెస్పెక్ట్ ఇచ్చారు, ప్రేమించారు, బంధానికి వాల్యూ ఇచ్చారు. ఇవన్నీ మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. మళ్ళీ వారు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడానికి కారణం కూడా మీరేనండి. డివైన్ కూడా మీ బంధాన్ని దూరం చేయాలనే ఉద్దేశం అయితే కాదు. మీ పర్సన్ చెప్పుడు మాటలు విని తప్పుడు మనుషులతో సావాసాలు చేసి అలాంటి వారి మాటలు విని మిమ్మల్ని బాధపెట్టి మిమ్మల్ని అపార్థం చేసుకుని దూరమైన వారు ఇప్పుడు ఏ నిజమైతే తెలిసిందో అప్పటి నుంచి మీ పర్సన్ మీతో ఎప్పుడు మాట్లాడదామా, మిమ్మల్ని ఎప్పుడు మీట్ అవుదామా, మీకు ఎప్పుడు మెసేజ్ చేద్దామా, మళ్ళీ ఎప్పుడు రీయూనియన్ అవుదామా, ఎప్పుడు డివైన్ కనెక్షన్ అంటే అది పెళ్లి బంధమైనా కావచ్చు, అండ్ లవర్స్ అయితే పెళ్లి చేసుకునే ఉద్దేశమైనా కావచ్చండి. మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఇక్కడ మీ పర్సన్కి మీకు చాలా దూరం అయితే ఉండుండొచ్చండి. అంటే చాలా డిస్టెన్స్ అయితే ఉండొచ్చు. మీ person marriage proposal, reunion proposal చేయడానికి రాబోతున్నారు. మేబీ డిసెంబర్ మొదటి ఎనర్జీ సార్ చెప్పాను కదా, నవంబర్లో అయితే మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. డిసెంబర్ ఆ టైంలో అయితే మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సను మీరు వృషభ, కన్య, మకర రాశి వారు అయితే మీ పర్సన్ మిమ్మల్ని అవమానించారు, అనుమానించారు అంటే మీ లైఫ్లో ఎవరో ఉన్నారని, వారితోటే మీరు లైఫ్ని చూడాలనుకుంటున్నారని ఇలాంటి తప్పుడు మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టిన వారు ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అయితే నిజం తెలుసుకుని మీతో మాట్లాడడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. మీ లైఫ్లో మీరు వారి గురించి వెయిట్ చేస్తున్నారు తప్ప మీ లైఫ్లో ఎవరు లేరని ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. నెక్స్ట్ మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే మీ పర్సన్కి మీ మీద ఇష్టం, ప్రేమ కనిపిస్తుంది. వారు మీతో ఎప్పుడు మాట్లాడాలా, మిమ్మల్ని ఎప్పుడు చూడాలా అన్నట్టు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎప్పుడు కూడా మీ పర్సను మిమ్మల్ని పట్టించుకోని వారు, మీ నుండి డైవర్ట్ అవుతున్న వారు కూడా, అంటే మర్చిపోయిన వారు కూడా మీరు గుర్తొచ్చేలాగా ఒక సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నారండి. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఉండే ఇష్టం ఎలా ఉంది అంటే మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే మీ పర్సన్ మనసులో అయితే మీతో రీయూనియన్ అయితే కావాలనుకుంటున్నారండి. నెక్స్ట్ మీరు మిథున, తుల, కుంభరాశి వారు అయితే మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ అంటే చాలా దూరం అయితే ఉంది. మేబీ మీరు విదేశాల్లో ఉండొచ్చు, అంటే 100 డిస్టెన్స్ అయితే చాలా ఉందండి. అంత దూరంలో ఉన్నవారు కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మిమ్మల్ని మీట్ అవ్వడానికి ప్రపోజల్తో రాబోతున్నారండి, పెళ్లి ప్రపోజల్ తోటి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వరకు అయితే మీ పర్సన్ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయబోతున్నారు. అది కూడా రీయూనియన్ ప్రపోజల్ అండి, మ్యారేజ్ ప్రపోజల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మేష నుండి మీనం వరకు అందరికీ పాజిటివ్గా ఈరోజు రీడింగ్ అయితే వచ్చాయి. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చానండి. మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మర్చిపోలేరు, మర్చిపోలేకపోతున్నారు. ఒక సిచ్యువేషన్ అయితే మార్పించింది. అండ్ ఇప్పుడు మీ పర్సన్ అనుకోకుండా మీట్ అవ్వటం, మీ మీద ఉండే ద్వేషం, కోపం నుండి దూరం అయ్యి మళ్ళీ పాజిటివ్గా ఆలోచించి మిమ్మల్ని ఒక గాడ్ ప్లేస్ అయితే ఇచ్చారు. అంటే ఒక దైవంగా భావిస్తున్నారు. మీరు ఒక గాడ్ గిఫ్ట్లు అయితే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you so much అండి.